karimnagar డీసీసీ కార్యాలయంలో జాతీయ కాంగ్రెస్ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. చొప్పదండి ఎమ్మెల్యే, karimnagar జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ మేడిపల్లి సత్యం ముఖ్య అతిథులుగా హాజరై పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో స్థాపించబడిన భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి నేటికి నూట నలభై ఒక్క సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా దేశ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాంటి కాంగ్రెస్ పార్టీని విచ్ఛిన్నం చేయడానికి అనేక మతతత్వ శక్తులు, ప్రాంతీయ శక్తులు ఎన్ని కుట్రలు పన్నినా నూట నలభై ఒక్క సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసాన్ని చూరగొని వారి గుండెల్లో నిలిచిపోయిందన్నారు. దేశ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వెన్నంటి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని ప్రోత్సహిస్తున్నారు. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ ద్వారానే దేశ అభివృద్ధి సాధ్యమవుతుందని ప్రతి భారతీయుడు విశ్వసిస్తున్నారని పేర్కొంటూ ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో స్థాపించబడి నేడు నూట నలభై ఒక్క సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా దేశ ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆనాడు జాతీయ కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా భారతదేశానికి స్వాతంత్రం సాధించాలన్న లక్ష్యంతో ఏర్పడ్డటువంటి పార్టీ జాతీయ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆ రోజు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ఆ పోరాటంలో పాల్గొని స్వాతంత్రం సముపార్జించి తరువాత స్వాతంత్రం సిద్ధించినాక భారత జాతీయ కాంగ్రెస్ ఈ దేశంలో అధికారంలోకి వచ్చినాక అనేక ఆవిష్కరణలు, ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టులు. స్వాతంత్రం సిద్ధించిన సమయంలో ఎలాంటి సదుపాయాలు లేకుండే, కనీసం గ్రామాలకు కరెంటు లేని పరిస్థితి, కనీసం ఒక గుండు సూది తయారు చేసిన చేయలేనటువంటి పరిస్థితులు ఆనాడు భారతదేశం ఉండే. జవహర్లాల్ నెహ్రూ గారి గొప్ప దార్శనికతతోటి పంచవర్ష ప్రణాళికలు ప్లాన్ చేసుకొని ప్రాజెక్టులు కానీ, పరిశ్రమలు కానీ, ఆహార భద్రత సంబంధించి ఇలా ఎన్నో ఆవిష్కరణలు భారతదేశంలో జరిగినంటే కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైంది.